ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ 3 నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే 14వ తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకుని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలిత రూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి 3వ తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి 6వ తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ 5 గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడు అనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే 5 గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాశుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి 1 నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా మనకి 77 రోజులు అంటే 70 రోజులు అనుకోండి, 70 రోజులు అంటే మే 10వ తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఏప్రిల్ 2వ తేదీ నుండి కూడా మే 10వ తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహా దోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను 70 రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి 1 నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా మనకి కాలసర్పయోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క 70 రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో 1-2 సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయినా వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతి స్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా 10 రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు. ముఖ్యంగా సంతానహీనత, గర్భ విచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహుకేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి 70 రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ 70 రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ 12 రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్య భగవానుడు కుంభరాశిలో సంచారము, అంటే పంచమాధిపతి అయినటువంటి సూర్యుడు లాభంలో ఉన్నటువంటి కుంభరాశిలో సంచారము. ఇది పంచగ్రహ కూటమి అనేటటువంటిది మేషరాశి వారికి అత్యంత విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. అట్లాగే తృతీయంలో ఉన్నటువంటి గురుడు, ఈయన కొంచెం దోషప్రదుడు. పంచమంలో ఉన్నటువంటి కేతువు సంతానప్రదమైనటువంటి విశేష లాభకరమైనటువంటి కొన్ని విషయాలలో వీరు ఆటంకాలని కలుగజేస్తారు. ఏలినాటి శని ప్రభావము, శని యొక్క ప్రభావము వీరి యొక్క ఆరోగ్యాన్ని మరియు ఆదాయపరమైనటువంటి ధన సంబంధిత విషయాలలో ఆటంకాలు, ఇబ్బందులు, ఎన్నో నష్టాలను కలుగజేసేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసము, మార్చి మాసము సూర్యుడి యొక్క సంక్రమణం వలన ఎవరైతే సంతానపరమైనటువంటి విషయాల యందు ఆసక్తిగా ఉన్నారో, అంటే వివాహమై చాలా కాలమైంది, సంతానం లేదు, లేకపోతే సంతానం కలిగినా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల వలన కోల్పోయినటువంటి వారు, బాగా ఆలస్యం జరిగి ఇక సంతానం కలగదు అని అనుకున్నటువంటి వారికి ముఖ్యంగా ఈ యొక్క సూర్యగ్రహ ప్రభావము కొంతవరకు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితిని కలుగజేస్తోంది. అట్లాగే శుక్రగ్రహము, ఈ యొక్క శుక్రగ్రహము కూడా ధన సప్తమాధిపతియే లాభంలో ఉండటం ద్వారా వివాహకారకుడైనటువంటి ఈ శుక్రుడు చక్కగా విశేషమైనటువంటి వివాహ యోగ్యతని, వివాహ సిద్ధిని, అట్లాగే వివాహంలో అది వరకు ఎవరైనా వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు ముందుకు వచ్చి వివాహం చేసుకుంటాము అనేటటువంటి పరిస్థితి కూడా కలిగి ఇంట్లో ఆనందకరమైనటువంటి విశేషప్రదమైనటువంటి సుఖ సౌఖ్యాదులు కలిగేటటువంటి సందర్భం ఇది. ధనపరంగా వ్యాపారపరంగా విశేషమైనటువంటి లాభాలని పొందుతారు. వీరు మాట్లాడిన మాటే చాలు అవతల వాళ్ళకి విన్న వెంటనే వీరికి ఏదో విధమైనటువంటి సహాయాన్ని చేయాలి. అది ఉద్యోగరీత్యా కావచ్చు, ప్రయాణం చేసేటప్పుడు వీరికి ఏదైనా ధన సహాయం కావచ్చు, అట్లాగే భార్యాభర్తల మధ్య వీరికి ఏదైనా సరే సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మధ్యవర్తులు, అది కుటుంబీకులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మూడో వ్యక్తి ఎవరైనా సరే ఆకస్మికంగా కలిసినప్పుడు వీరి యొక్క యోగాల గురించి వారికి తెలియచేయటము, అట్లాగే వీరికి ఉన్నటువంటి స్టామినా వారికి తెలియచేస్తూ భార్యాభర్తల మధ్య సంబంధం ఎంత గొప్పదో తెలియచేసి, అట్లాగే వీరికి ఉన్నటువంటి లోపాలని వీరి చేతే వీరికి తెలియజేసేట్టుగా చేస్తూ వారి యొక్క ఆ కుటుంబంలో చక్కటి వృద్ధిని కలుగజేసేటటువంటి సంభాషణలు జరగడానికి చాలా యోగ్యకరమైనటువంటి విషయము. అట్లాగే ఆస్తులు, స్థిరాస్తులు కావచ్చు, చరాస్తులు కావచ్చు, వీటి గురించి లేకపోతే ఏదైనా ఒక వస్తువుని అమ్మాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఆలస్యము లేకుండా విశేషంగా ఈ యొక్క లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన విశేషముగా అది తొందరగా అమ్ముడైపోవటం, చక్కటి లాభం రావటం, దాని ద్వారా వీరి యొక్క కుటుంబంలో నిత్యము కూడా నూతనంగా ఏదో ఒక ఆవిష్కరణలు, ఆనందకరమైనటువంటి వస్తువులను కొనేటటువంటి భాగ్యము కలగటము మేషరాశి వారికి కలుగుతోంది. అట్లాగే వీరు ఉద్యోగరీత్యా ఏదైనా సంభాషించినా దాంట్లో అనుకోకుండానే వీరికి చక్కటి లాభం కలుగుతోంది. అంటే ఎక్కువగా ఇక్కడ ఆకస్మికంగా సడన్గా వీరి యొక్క సంకల్పాలు సిద్ధించేటటువంటి సమయంగా ఇది భావించాలి. ప్రయాణాలు కూడా అనుకోకుండా తన యొక్క తల్లిదండ్రుల యొక్క షష్ఠి పూర్తి కార్యక్రమం మనం, లేకపోతే తమ్ముడింట్లోనో అన్నింట్లోనో, అంటే అన్నదమ్ముల ఇంట్లోనో సోదరీల యొక్క ఇంట్లోనో శుభకార్యం జరిగినప్పుడు వివాహ సంబంధితమైనటువంటి శుభకార్యాలు, దానికి వీరు సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ చక్కగా వీరి యొక్క కుటుంబం కూడా వెళ్ళి ఆ యొక్క విందు వినోదాలలో పాల్గొనటము, దాని ద్వారా కుటుంబంలో విశేష సౌఖ్యం కలగటం జరుగుతోంది. ముఖ్యంగా ఈ యొక్క రవి శుక్ర బుధగ్రహాలు కుజగ్రహము అంటే ఆరోగ్యరీత్యా వీరికి ఏదైనా సరే అనారోగ్య పీడలు కనుక ఉన్నట్లయితే అవన్నీ కూడా తగ్గిపోయి చక్కటి ఆనందకరమైనటువంటి ఆరోగ్య సిద్ధి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. రవి బుధ రాహుల యొక్క యోగము ఉన్నతమైనటువంటి వ్యాపారాన్ని వృద్ధిని కలుగజేస్తుంది. రాజకీయ నాయకులకి, మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అయితే కనుక ఉన్నతమైనటువంటి పోస్టింగ్లు వచ్చే అవకాశము, అట్లాగే వారు కోరుకున్నటువంటి విషయాలలో ఆర్థికంగా కావచ్చు, లేకపోతే వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, పదవుల్లో కావచ్చు, తగినటువంటి రాణింపు, ఎప్పుడూ రానటువంటి ధనాన్ని వీరు వీక్షించటము, చూడటము, ఆ ఆస్తుల్ని కూడబెట్టినటువంటి ఆస్తిని 10 మందికి దానం చేసేటటువంటి యోగ్యాన్ని కూడా వీరు పొంది ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే విశేషముగా సంతాన లాభము, ధనలాభము, వివాహ లాభ సిద్ధి, అట్లాగే ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధి కూడా కలిగేటటువంటి సమయంగా మీరు భావించాలి. మేషంలో ఉన్నటువంటి పంచగ్రహ, మేషం నుంచి 11లో ఉన్నటువంటి పంచగ్రహ కూటమి మీకు అన్ని విధాల సౌఖ్యాన్ని కలుగు చేస్తూనే చెప్పుకోవచ్చు. అయితే ఏలినాటి యొక్క శని ప్రభావం మాత్రము దాని యొక్క ప్రభావాన్ని అది చూపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎన్నో విషయాలలో ఇవన్నీ కూడా ముందుకు జరుగుతున్న ఉద్యోగాలలో ప్రమోషన్స్ కావచ్చు, ఏదైనా సరే క్రీడారంగంలో ఉన్న వాళ్ళు, రాజకీయ రంగంలో వాళ్ళు ఉన్నది అనుకున్నది జరుగుతోంది అనుకున్న సందర్భంలో మళ్ళీ ఇక్కడ ఏలినాటి శని ప్రభావంతో పాటుగా కుజ రాహు కేతువుల యొక్క ప్రభావము, కాలసర్పయోగ దోషము వీరు అనుకున్న వ్యవహారాలలో కొన్ని వికటకరమైనటువంటి ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. మూడులో ఉన్నటువంటి గురుడు కూడా అంత అనుకూలమైన పరిస్థితుల్లో లేదు. అంటే మనసులో అనుకున్న సంకల్ప సిద్ధి జరగటానికి ఎంతో శ్రమపడి పుషింగ్ చేసుకుంటే తప్ప అనుకూలతలు కలగవు. విదేశాల నుంచి సత్సంతానం వలన ఏదైనా ఆర్థికపరమైనటువంటి సహకారం ఈ మేషరాశి వారికి జరగటానికి అవకాశం ఉంది. వివాహ విషయాలలో కూడా మాటలు సంప్రదింపులు జరిగేటటువంటి పరిస్థితులు, వ్యాపారంలో వృద్ధి కోసము కూడా అనుయాయులు అంటే బంధువులతో కూడుకున్నటువంటి వారై అందరూ చక్కగా కూర్చొని విశేషమైనటువంటి లాభసిద్ధి కలిగే వ్యాపారాల గురించి తర్జన భర్జనలు పడడం జరుగుతుంది. అయితే శని యొక్క ప్రభావం మాత్రం వీరిని తటస్థంగా ఉంచుతూ ఇన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ గురు శనుల యొక్క అనుకూలత లేదు కాబట్టి వీరు తప్పకుండా ప్రతి శనివారము కూడా హనుమంతుడి యొక్క దేవాలయానికి వెళ్ళి ఆకుపూజ చేయించి కాస్త శనగలు, అంటే మనకి లావు శనగలు ఉంటాయి, అవి నానబెట్టి ఆవు నేతితో తాలింపు వేసి చక్కగా స్వామివారికి నివేదన చేసి అందరికీ కూడా శనివారం పంచిపెట్టండి. అనుకున్న కార్యక్రమాలలో విజయలాభ సిద్ధి కలుగుతుంది. అట్లాగే అనుకున్న అభీష్ట సిద్ధి కలగటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరాన్ని కానీ సుబ్రహ్మణ్య అభిషేక అర్చనలు కానీ చేసుకున్నట్లయితే కనుక విశేషమైన ఫలితం కలుగుతుంది. ప్రతినిత్యము కూడా హనుమాన్ చాలీసా చదవండి. మీకు కలిగేటటువంటి ఎన్నో ఆటంకాల నుంచి స్వామివారు మిమ్మల్ని బయటపడేస్తారు. చక్కటి విజయలాభ సిద్ధి, అనుకున్నటువంటి విద్యా అభివృద్ధి కూడా విద్యార్థులకి చాలా యోగ్యకరమైనటువంటి సందర్భము, కీర్తి ప్రతిష్టలు లభించేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం దోషంగా ఉన్నటువంటి ఈ గురుగ్రహము, కేతుగ్రహము, శనిగ్రహానికి తప్పకుండా జపశాంతులు చేయించుకోవటము, వారికి సంబంధించినటువంటి అర్చనలు చేయించుకోవటము, దానాలు ఇవ్వటము చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలుగజేస్తుందని చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమో నమః.